మన నాగేశ్వరరావు చెప్పినట్టు ఆ రోజు ఫేజ్ వన్ ప్రారంభోత్సవం భూమి పూజ చేయటానికి వస్తే చాలామంది ఇలా చాలామంది చెప్పారు, చేస్తామని చెప్పి వెళ్ళారు, కానీ ఎవరు చేయలేదు. అందులో ఈయన కూడా ఒక ఆయన అవుతారని చెప్పి వాళ్ళకి వచ్చినట్టుగా నచ్చినట్టుగా మాట్లాడుకుంటూ వెళ్ళారు. సరే, వాళ్ళు ఏం మాట్లాడినా మన ఉద్దేశం మాత్రం చేయాలని కదా. సో తప్పనిసరిగా నవ్విన వాళ్ళే మళ్ళీ వచ్చి ఇందులో పాలు పంచుకుంటారు. ఆ కార్యక్రమం అంత దిగ్విజయంగా చేయాలని చెప్పి పట్టుదలతో దగ్గరుండి పనులన్నీ పూర్తి చేసి ఫేజ్ వన్ని ప్రారంభోత్సవం చేయటం కాదు, ఈ చెరువులన్నీ నింపుతూ ఈ పరిసర ప్రాంతాల్లో ఎండాకాలంలో కూడా నీళ్లు ఉండేటట్టు చేశాం. నిండు ఎండల్లో కూడా ఈ రోడ్డు మీద పోతా ఉంటే చెరువులో నీళ్లు ఉంటాయి. ఈ ఈ ప్రాంతం ఈ రోడ్డు మీద నుంచి పోయే వాళ్ళంతా ఆశ్చర్యంగా చూశారు. తిరిగి పంటలు పండించుకుంటూ ఉన్నారు, బాగా ఉంటున్నారు, అభివృద్ధి చెందుతూ ఉన్నారు. మళ్ళీ రెండో ఫేజ్ కూడా ఇవ్వండి మాకు, మిగతా ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా చేస్తానని చెప్పి మళ్ళీ అధికారంలోకి రాగానే, మన ప్రభుత్వం అధికారం రాగానే, ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అధికారంలో రాగానే మొట్టమొదటిగా చేసిన కార్యక్రమమే ఈ రెండో ఫేజ్. మరొక రెండు వేల ఐదు వందల ఎకరాలకి లబ్ధి పొందేటట్టుగా ఈరోజు లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేశాం. ఈరోజు నిజంగా మీకెంత ఆనందం ఉందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఎండిపోయిన ఈ బీడు భూముల్లో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించి నీళ్లు పారిస్తూ ఆ పారిచ్చినటువంటి పొలాల్లో మీరు సంతోషంగా పంటలు పండిస్తూ ఆ పంటల్లో కంకుల్ని ఒడ్లని ఏరుకుంటున్న దృశ్యాలు చూసినప్పుడు మాత్రం నాకు నిజంగా గుండెల నిండా తృప్తి, సంతోషం కూడా ఇచ్చిందని సందర్భంగా చెప్తా ఉన్నాను.